జై శ్రీరామ్. Ex pastor CH Anand మరొక short వీడియోతో మీ ముందుకు వచ్చాను. బైబిల్ స్టడీ గురించి నేను చాలా విషయాలు చెప్తాను, ముందు ముందు చక్కగా మీరు నేర్చుకుంటారు. బైబిల్లో ఉన్నటువంటి వాస్తవాలను తీసుకుందాం, నిజాలను తీసుకుందాం, అబద్ధాలను తొలగిద్దాం, మనుషులు చేస్తున్న పొరపాట్లని ఖండిద్దాం. బైబిల్లో ఎక్కడ కూడా కొత్త నిబంధనల పుస్తకంలో మనం చూసినప్పుడు ఎక్కడా కూడా కానుకలు అడుక్కోమని కానీ, కానుకలు దండమని కానీ, కానుకలు తీసుకోమని కానీ, కానుకల గురించి రిక్వెస్ట్ గురించి యేసుక్రీస్తు ఎక్కడ బోధించలేదు. ఇది మీరు గమనించాలి. కానుకల గురించి యేసుక్రీస్తు ఎక్కడ ఆ ట్రాఫిక్కే తీసుకుని రాలేదు కదా, తీసుకొని రాలేదు, ట్రాఫిక్ గురించి మాట్లాడలేదు. ఎందుకంటే ఆయన నిజమైనటువంటి సువార్తను ప్రకటిస్తున్నాడు కనుక యేసుక్రీస్తు ఆయన యొక్క కానుకల గురించి మాట్లాడలేదు. ఒక పాస్టరు కానుకలు ఏ విధంగా దండుకోవాలి అద్భుతంగా పాటన రచన స్వరకల్పన చేసి రచించి చక్కగా పాడుతున్నాడు ఆ పాట. ఒక్కసారి మీరు ఆలకించండి.
ఇవ్వకుండా దాచేసుకొని వర్క్ శారీస్ కొనేస్తావా? దేవుడు దీవించాడని సన్నిధికి వచ్చి దొంగ సాక్ష్యాలు చెప్పేస్తావా? దశం భాగం ఇవ్వకుండా దాచేసుకొని వర్క్ శారీస్ కొనేస్తావా? దేవుడు దీవించాడని సన్నిధికి వచ్చి దొంగ సాక్ష్యాలు చెప్పేస్తావా? నీ సాక్ష్యాలు అన్నీ దేవుడు విన్నాడంటగా, సాక్ష్యాలు అన్నీ దేవుడు విన్నాడంటగా, చీరలన్నీ ముడతలు వచ్చాయి, రంగులేమో పోయాయంట, చీరలన్నీ ముడతలు వచ్చాయి.
విన్నారు కదా ఎంత చక్కగా అడుక్కుంటున్నాడో. చర్చిల్లోనే ఒక కుర్చీలేసి జనాన్ని కూర్చోబెట్టి చర్చిలోనే చక్కగా నీట్గా ఆయన పాట రూపంలో దశమ భాగాలు కానుకల గురించి అడుగుతూ ఉన్నాడు ఆయన. మీరు కానుకలు లేకుండా మీరు దాచేసుకొని మీరు ఉన్నట్లయితే మీకు ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఎలాంటి నష్టాలు వస్తాయి అని చెప్తున్నాడు. అసలు కానుకల ట్రాఫిక్ అన్నది బైబిల్లోని ఎక్కడెక్కడ ప్రారంభమైనది, ఎందుకు ప్రారంభమైనది నేను తర్వాత చెప్తాను. మరొక షార్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.